ఏపీ హైకోర్టు చాలా సీరియస్ అయిందనమాట. ఏ విధంగా అంటే పోలీసుల యొక్క బలుపు అంటే ఏంటో కేసులు ఎలా పెడుతున్నారంటే అసలు సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కానీ ఏది ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు ఆ ప్రభుత్వం వాళ్ళు పోలీసులను బాగా అడ్డు పెట్టుకొని పోలీసులతో ఎన్నో కేసులు పెట్టిస్తున్నారు. విచ్చలవిడిగా కొట్టటము, తిట్టటము, అలాగే కేసు అరెస్ట్ చేసినా కానీ వేరే గంజాయి కేసులో అరెస్ట్ చేయటము, అలాంటి చెప్పటం, అంటే మామూలు కేసులో అరెస్ట్ చేసినా కానీ గంజాయి అమ్ముతున్నారని చెప్పటం ద్వారా ఒక టైం అసలు ఒక టైంకి కానీ లేకపోతే వాళ్ళు చెప్పే సమాధానం కానీ కోర్టు కూడా అసలు విశ్వసించలేకపోతుంది అనమాట, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారని. అలాగే ఆ విధంగా కాకుండా అలాగే హైకోర్టు యొక్క ఉద్యోగస్తులను కూడా ఎంత ఎంత హీనంగా చూస్తున్నారు ఏమో, పిడిగుద్దులు కొట్టడం అలా జరిగిందనమాట. అదే ఒక సంఘటన జరిగిందనమాట. అంటే హైకోర్టు యొక్క డ్రైవర్ అనమాట. హైకోర్టు ఉంటారు కదా జడ్జీలు కానీ లాయర్లు కానీ వాళ్ళకి డ్రైవర్లు ఉంటారు. డ్రైవర్లు ఏం చేశారంటే డ్రైవరు కొన్ని పత్రాలు తీసుకొని హైకోర్టుకి సంబంధించిన పత్రాలు తీసుకొని వెళ్తుంటే మంగళగిరి సిఐ అంటే శ్రీనివాసరావు అనే సిఐ అడ్డగించి పచ్చి బూతులు తిట్టుకుంటా అడ్డంగా పిడిగుద్దులు గుద్దుతూ పొట్టలో గుద్దుతూ విచ్చలవిడిగా గుద్దుతూ అతన్ని మానసికంగా వేధించారు. అది అతను కలిసి ఏం చేశాడంటే హైకోర్టు యొక్క దృష్టికి తెచ్చాడనమాట. హైకోర్టు బాగా సీరియస్ అయిందన్నమాట ఈ విషయం మీద. అంటే హైకోర్టు యొక్క లాయర్లు కానీ జడ్జీల యొక్క కార్ డ్రైవర్లు అందరూ కలిసి వాళ్ళందరూ కలిసి ఒక కేసు వేసారనమాట. ఆ కేసును విచారించిన హైకోర్టు బాగా చాలా సీరియస్గా ఎస్పీని పిలిపించి, మరి ఎస్పీ అంటే గుంటూరు ఎస్పీని పిలిపించి ఆ కోర్టు యొక్క సిఐని మీద, ఆ సిఐ ప్రవర్తించిన తీరు మీద, అలాగే ఆయన మీద కేసు పెట్టాలని, వెంటనే అరెస్ట్ చేయాలని, అతని యొక్క పనితనాన్ని అలాగే అతన్ని సస్పెండ్ చేసి వెంటనే యాక్షన్ తీసుకోవాలని బాగా సీరియస్ అయిందనమాట. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని పోలీసులను మట్టికి కేసు పెట్టి వెంటనే ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా, అలాగే మళ్ళీ పునరావృతం కాకుండా, హైకోర్టే కాకుండా సామాన్య ప్రజల మీద కూడా ఇలాంటి కేసులు పెట్టకుండా చూడాలని ఎస్పీని పిలిపించి మరి, అంటే ఎస్పీని పిలిపించడం అంటే మామూలు విషయం కాదు. మామూలుగా అయితే ఆ సీఐని పిలిపించి మాట్లాడతారు, కానీ అలాంటిది ఎంత సీరియస్గా తీసుకుంటే హైకోర్టు ఈ కేసుని ఎస్పీని పిలిపించి మరి, అంటే తెల్లారే కల్లా 10 లోపు వచ్చేసి ఆయన వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. ఈ విధంగా జరగకూడదని పోలీసు కూడా మంచి రాజ్యాంగబద్ధ పదలో మంచి వ్యవస్థ అనమాట. ఆ వ్యవస్థని ఇప్పుడున్న సర్కారు మరీ ఘోరంగా అవమానించటం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవటం అనేది ఒక పోలీసు వ్యవస్థ అనేది రాజ్యాంగ వ్యవస్థ. హైకోర్టు కానీ జడ్జి కోర్టులు కానీ పోలీస్ అనేది స్వతంత్ర న్యాయ వ్యవస్థ అనమాట. ఈ స్వతంత్రంగా రాజ్యాంగ వ్యవస్థ బాగా పనిచేస్తారు అనమాట. ప్రభుత్వాలు వస్తుంటే పోతుంటాయి, రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు.
రాజకీయ నాయకుల గురించి వీళ్ళందరూ పోలీసులు కానీ న్యాయస్థానాలు కానీ ఇలా వ్యవహరించడం మంచిది కాదని ముట్టికాయలు వేసిందన్నమాట.